అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా హాని చేసే ప్రయత్నం చేస్తారు. మరి వారి వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మెడలో ఈరోజు హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. హనుమాన్ చాలీసా ఉదయం పూట పదకొండు సార్లు జపించండి. శుభప్రదంగా ఉంటుంది. శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అనేక విధాలుగా లబ్ధిని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. మీ కృషి యొక్క ఫలితాలు మీరు సాధిస్తారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగనివ్వకుండా చూసుకోవాలి. భార్యాభర్తల మధ్య సంబంధాలు సాధారణంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు బాగా వేధిస్తూ ఉంటాయి. నాయకత్వ సామర్థ్యం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెగిటివిటీ ఆలోచనలను దూరంగా ఉంచాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు పొందగలుగుతారు. కొత్త వ్యక్తులతో సంబంధాలు ఉంటాయి. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా కనిపిస్తుంది. స్త్రీలు ముఖ్యంగా మరి కొత్త వ్యక్తులతో సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా పొందగలుగుతారు. సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. శత్రు నివారణ చేయటం మంచిది మంచిది. ఈ రోజు శత్రు దోష నివారణ పరిహారం చేస్తే మంచి ఫలితాలను వారు పొందగలుగుతారు. దాని కొరకు మరి ఈ రోజు రాశివారు మాత్రము ఇంట్లో దక్షిణ ముఖం కూర్చొని అద్దం తీసుకొని ఆ అద్దం ముందు ఎనిమిది జాజికాయలు పెట్టాలి. ఆ జాజికాయలను అద్దంలో చూస్తూ శత్రుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. కాల్చినటువంటి ఆ జాజికాయల పొడి నల్లటి రంగు వస్త్రంలో ఉంచేసి మూటగా కట్టేసి ఆ మూట ప్రవహించే నీటిలో వేసేయాలి. ఈ విధంగా దోష నివారణ చేసినట్లయితే కనుక అన్ని రకాల దోషాలు పరిహారం అయిపోతాయి. దాంతో పాటు శత్రు నివారణ జరుగుతుంది. శత్రులు మీకు ఏ విధమైనటువంటి చెడు హాని చేసినా కూడా అది మీకు దరిచేరకుండా ఉంటుంది. చెడు ప్రయోగాలు చేసినా కూడా తిరిగి వారికే వెళ్ళి చేరుతాయి. నరిదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి మీకు తగలకుండా ఉంటాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. పనులు బిజీగా ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు తగు విధాలుగా జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం కోసం ప్రయత్నాలు కొనసాగిస్తారు. సంబంధాల సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఆరోగ్యం బాగు మెరుగ్గా ఉంచుకోవడానికి యోగా వ్యాయామం చాలా బాగా సహకరిస్తుంది. ఓపికగా అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. మీ ఉన్నతిని చూసి, మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను చూసి, మీ కుటుంబంలో ఉన్నటువంటి మంచి పరిస్థితులను చూసి ఆహ్లాదకరమైనటువంటి మరి కొంతమంది ఓర్వలేని తరంతో మీకు చెడు కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. వారి మాటల్లో మీరు రాకూడదు. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా తెలివితేటలుగా వ్యవహరించాలి. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతోటి ముందుకు సాగండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. ఈ రోజు వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తే మంచి ఫలితాలు అనేవి దక్కించుకుంటారు. ఈ రోజు వ్యవస్థను బట్టి పనులను కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారి సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగగలుగుతారు. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఎవరైతే బంధువుల నుండి ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి రోజు మాట్లాడి వాటిని పరిష్కరించుకునే ప్రయత్నాలు చేయటం వల్ల మంచి ఫలితాలు అనేవి దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య ఐదు మరియు లక్కీ కలర్ అయితే మరి పుదీనా. పరిహారములో మరి ఈ రోజు రాశి వారు మాత్రము చూసినట్లయితే గనక అమ్మవారి ఫోటో ఒక కుంకు మరి ఈ రోజు అమ్మవారి ఫోటో ఒక కుంకుమ అర్చన చేయించుకోవాలి. అమ్మవారి ఫోటో గోల్డ్ ఫ్రేమ్ తో అలంకరించి మరి ఒక ఎరుపు ఒక మట్టి చిన్న మట్టి పింగాణి గిన్నెతో తీసుకొని ఆ పింగాణి గిన్నెలో పెద్ద ఉప్పును వేసుకొని ఆ ఉప్పులో కొద్దిగా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి పసుపు రంగు వస్త్రంతో కప్పివేయాలి. ఆ తర్వాత మహాగణపతి మూల మంత్రం స్తుతించి పూజ చేసిన తర్వాత ఆ యొక్క మరి పింగాణి గిన్నెలను తీసివేసి దాంట్లో ఉన్నటువంటి ఉప్పును ఆహారంలో ఉపయోగించాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి అంత నెగిటివిటీ బయటకు వెళ్ళిపోతుంది. మరియు మంచి మీకు ఆ ఉప్పు అయిపోతూ ఉంటే దాంట్లో నిండుగా చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మంచి పరిస్థితి అనేది రావడం సాధ్యమవుతుంది. శత్రుల నుంచి హాని కలగదు. ఎవరైనా సరే మీకు మరి హాని కలిగించాలన్నా కూడా వారికి వెళ్ళి చేరుతుంది. లక్కీ సంఖ్య ఐదు, లక్కీ కలర్ అయితే మరి పుదీనా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.